Hi, నా పేరు డాక్టర్ భరద్వాజ్. నేను C E O and fitness specialist, Helseform Fitness. ఈరోజు మనం తెలుసుకునే సైంటిస్ట్ ఎవరంటే david sinclair అనమాట. ఈ david sinclair అనే ఆయన one of the famous scientist, చాలా పెద్ద సైంటిస్ట్. ఈయన ఏరియా ఆఫ్ ఎక్స్పర్టీస్ ఏంటంటే లాంగివిటీ, ఏజ్ రివర్సల్, ఏజ్ని ఎలా తగ్గించుకోవాలి, మన లైఫ్ స్పాన్ ఎలా పెంచుకోవాలని ఎక్స్టెన్సివ్గా రీసెర్చ్ చేసిన వాళ్ళలో టాప్ సైంటిస్ట్ david sinclair అనమాట. సో ఈయన గురించి ఒక ఇంపార్టెంట్ రీసెర్చ్ గురించి మీకు చెప్పాలంటే, ఈయన ఒక పిల్ పైన అంటే ఒక మెడిసిన్ పైన రీసెర్చ్ చేస్తున్నాడు. ఆ మెడిసిన్ తీసుకున్న వెంటనే ఏమవుతుందంటే మీ బాడీలో కొన్ని చేంజెస్ జరుగుతాయి. ఆ చేంజెస్ ఏంటంటే మిమ్మల్ని ten to twenty years back తీసుకొని వెళ్ళిపోతుంది. అంటే మీ ఏజ్ ఫిఫ్టీ అనుకోండి, సో ఆ మెడిసిన్ తీసుకున్న వెంటనే you will me age అనేది థర్టీ ఇయర్స్గా మారిపోతుంది అనమాట. సో కొన్ని రోజులు అలా ఉంటుంది, మళ్ళీ ఏమన్నా చేంజెస్ వస్తే మళ్ళీ ఒక పిల్ తీసుకోవాలన్నమాట. సో అది ఈయన చాలా రీసెర్చ్ చేస్తున్నాడు. దాంట్లో వన్ ఆఫ్ the నాకు నచ్చిన బాగా ఇంట్రెస్టింగ్ ఉన్న రీసెర్చ్ ఏంటంటే ఏజ్ రివర్సల్కి ఒక సింగిల్ పిల్లుతో చేస్తున్నాడు అనమాట. ఒక ఆ మెడిసిన్ తీసుకుంటే చాలు your age age will reverse అనమాట. One of the greatest scientist. So ఈ సైంటిస్ట్కి ఎవరు సపోర్ట్ చేస్తున్నారంటే ప్రపంచంలో రిచ్ పీపుల్ ఎవరెవరు ఉన్నారో అందరూ ఈయనకు ఫండ్ చేస్తున్నారు. ఎందుకంటే ఎవరైతే ప్రపంచంలో రిచ్ అవుతారో వాళ్ళు ఏజ్ అయిపోతున్నారు, ఏజ్ అయిపోతున్నప్పుడు మళ్ళీ దాన్ని రివర్స్ ఎలా చేయాలి అనే దానికి ఈయనకే కాదు చాలా ఇప్పుడు చాలా స్టార్టప్స్ మీరు ఎవరన్నా తీసుకోండి, మైక్రోసాఫ్ట్ తీసుకోండి, లేకపోతే గూగుల్ తీసుకోండి, ఏదన్నా టాప్ కంపెనీ తీసుకుంటే ప్రతి ఒక్కరూ ఏజ్ రివర్సల్లోనే ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఆ ఏజ్ రివర్సల్ దాంట్లో టాప్ సైంటిస్ట్ వచ్చి david sinclair అనమాట. ప్రతి ఒక్కరు ఫాలో కండి. ట్విట్టర్ అకౌంట్, ఎక్స్ అకౌంట్ ఇది. సో ఆయన డిఫరెంట్ పోస్ట్ చేశాడు. సో ఆయన ఫిలాసఫీ సింపుల్గా చెప్పాలి అంటే ఏంటంటే, మీరు బాగా చాలా రోజులు బతకాలి లేకపోతే ఏజ్ రివర్సల్ చేయాలి అంటే ఏంటంటే, సో లో కార్బోహైడ్రేట్ ఫుడ్ తీసుకోండి, కార్బోహైడ్రేట్ని తగ్గించండి, అదేవిధంగా ప్రోటీన్ కూడా బాగా తగ్గించండి, ఎక్కువ ప్లాంట్ బేస్డ్ డైట్, మంచి ఫైబర్ ఉన్న డైట్ తీసుకోండి, దాంతోపాటు లైట్గా మీట్ తీసుకోవచ్చు. సో మంచిగా నిద్రపోండి, టైమ్లీ. సో టైమ్లీ కాన్సెప్ట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. కరెక్ట్ టైంకి పడుకోండి, కరెక్ట్ టైంకి నిద్రపోండి, బాగా ఎక్సర్సైజ్ చేయండి, అదేవిధంగా స్ట్రెస్లెస్ లైఫ్లో ఉండండి. దాంతోపాటు ఈయన కొన్ని సప్లిమెంట్స్ చెప్తాడనమాట. సో ఆ సప్లిమెంట్స్ కూడా వాడితే మీకు ఏమవుతుందంటే ఏజ్ అనేది చాలా స్లోగా నడుస్తుంది, ఏజ్ రివర్స్ కూడా చేయొచ్చు. ఈయన ఈయన ఏజ్ రివర్సల్ ప్రోగ్రాంలో ఉన్నాడు. అతనే కాకుండా వీళ్ళ ఫాదర్ అనమాట, చాలా ఏజ్డ్ పర్సన్, ఆయనను కూడా ఈ ఏజ్ రివర్సల్ ప్రోగ్రాంలో ఈయన పెట్టాడు. సో మనం వేచి చూడాలి వీళ్ళు ఎన్ని రోజులు బతుకుతారు అనేది. బట్ డెఫినెట్గా ప్రతి ఒక్కరూ ఈ డేవిడ్ సింక్లర్ని ఫాలో అవ్వండి. ఈయన top scientist for longevity and age reversal. Only ట్విట్టర్లోనే కాదు, ఈయన ఇన్స్టాగ్రామ్ ఉంది, అదేవిధంగా Youtube ఉంది, చాలా బ్లాగ్స్ ఉన్నాయి ఈయనది, చాలా కంపెనీస్ ఉన్నాయి ఈయనవి. అన్నీ ఫాలో కండి. You will get better understanding about your age and how to reverse the age. Thank you.
Helseform Fitness.